మార్కెట్ చూడొచ్చు ఈరోజు ఎంత రద్దీ ఉందో. ఈరోజు క్రౌడ్ అంతా ఫుల్ ఉన్నారు హోల్సేల్ మార్కెట్ లో. మొత్తం ఎటు చూసినా కానీ క్రౌడ్ ఉన్నారు. గుడిమల్కాపూర్ Wholesale Vegetable మార్కెట్ లో చూస్తున్నాం మనం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం గుడిమల్కాపూర్ Wholesale Vegetable మార్కెట్ లో. అయితే పెంచండి, వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి. వ్యూస్ ని బట్టే ఉంటుంది నెక్స్ట్ ఫర్దర్ గా వీడియోస్ తీయాలా లేదా అన్నది. మీరు వ్యూస్ అయితే మొత్తం తగ్గించేశారు. వ్యూస్ లైక్స్ మొత్తం పడిపోయినాయి. సబ్స్క్రైబర్లు కూడా అంత ఏం లేవు. లాస్ట్ మంత్ తో పోలిస్తే మొత్తం వ్యూస్ అయిపోయి ఈ 2025 లో వ్యూస్ అయితే ఏం లేవు. మార్కెట్ రిలేటెడ్ వీడియోస్ అన్ని తీస్తున్నాను. ఇది ఒక్కటే మార్కెట్ అని కాదు, ఈ ఛానల్లో ప్రతి ఒక్క మార్కెట్ ఉంటుంది. ఫస్ట్ నుండి చెప్పేది అదే, నేను ఒకటే మార్కెట్ ఇస్తాను ఏ రోజు చెప్పలేదు. మీరు వ్యూస్ పెంచండి, వ్యూస్ పెంచితే మోటివేషన్ ఉంటుంది, దాన్ని బట్టి ఫర్దర్ వీడియోస్ వస్తాయి. ఈరోజు అయితే వెజిటేబుల్ మార్కెట్ ప్లస్ ఆనియన్స్, అల్లం వెల్లిపాయ రేట్లు అయితే ఎలా ఉన్నాయనేది చూద్దాం. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ నుండి తీస్తున్నాను ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. వ్యూస్ పెంచండి, లైక్స్ అయితే గట్టిగా కొట్టండి. కొంచెం లైక్స్ కొడితేనే వీడియో ముందుకు వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching I VenkatUday YouTube channel.
Gudimalkapur wholesale vegetable మార్కెట్లో ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. ప్రతిరోజు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటారు. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. బండ్లు కానీ ఆటోలు కానీ ఇవి అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి.
గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో టమాటా రేట్లు అయితే 100, 150 నుంచి 200 మధ్యలో ఉన్నాయి. చూడొచ్చు. పెట్టెలు అయితే 25 kg box ఇవి 100 to 250. ఇవి చిన్నవి 100 రూపీస్ ఇస్తున్నారు టమాటాలు. అదే 100 నుంచి 200 రేటే లేదంటున్నారు.
కూడా మా విలేజ్ మాది. మేము రైతులం. గుడిమల్కాపూర్ మార్కెట్ డైలీ వస్తాం. ఈ కాడి ఉంది 30 రూపాయలు కేజీ పోతుంది ఈ రోజు. నిన్న మొన్న 10-15 పోయినుండే, ఈ రోజు 30 పోతుంది. 30 రూపాయలు కేజీ పోతుంది.
బ్యాగ్ ఎంత
బ్యాగు 50 కేజీలు బ్యాగ్ అది చిక్కుడు మొత్తం.
ఇప్పుడు పోతాయి?
వంకాయ 15 రూపాయలు పోతుంది.
15 రూపాయలు.
15 రూపాయలు పోతుంది. 20-25 రూపాయలు పోతే రైతుకి ఏమైనా గిట్టుబాటు ఉంటది. 15 రూపాయలు పోతుంది నెంబర్ 1. 15 రూపాయలు పోతుంది. 15, 20 పోతుంది. 30 రూపాయలు పోయింది.
బ్యాగ్ ఎంత?
బ్యాగు 15-20 కేజీలు బ్యాగ్ ఉంటుంది.
15
18 కేజీల వరకు 30 రూపాయలకి చామగడ్డ 30 రూపాయలు పోతుంది.
రూపీస్.
30 రూపీస్ పోతుంది ఇప్పుడు ఇది. నిన్న మొన్న పోలేదు. పండుగ నిన్న మొన్న సంక్రాంతి సెలవుల కోసం నిన్న మొన్న మార్కెట్ డౌన్ ఉండే, ఈ రోజు కొంచెం రేస్ అయింది. భెండి 20 రూపాయలు.
20 KG.
20 KG bag
20 KG bag 20 rupees
20 rupees KG.
Cabbage.
Number 1 cabbage 10 రూపాయలు అంటే ఎవరు తీసుకోవట్లేదు. 20 రూపాయలు పోవాలి మినిమం. 10 రూపాయలు అంటే ఎవరు తీసుకోవట్లేదు క్యాబేజ్. రైతుకి ఏం గిట్టుబాటు లేదు.
ఎక్కడ?
లేదు.
ఇవన్నీ వంకాయలు ఉన్నాయి. ఇవి 150 రూపీస్ ఇస్తున్నారు. చూడొచ్చు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో. ఇదైతే 200 ఇస్తున్నారు. హోల్సేల్ మార్కెట్ కాబట్టి బల్క్ లో తీసుకెళ్ళాలి. చూడొచ్చు, బీస్కు దోశ అంటున్నారు. 200 రూపీస్ కి ఇస్తున్నారు. 10 పీసెస్ ఉంటాయి. కాలీఫ్లవర్ ఫ్రెష్ మాల్ ఉంటుంది గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో. ఇదైతే 150కి ఇస్తున్నారు. ఇది చిన్నది, ఇది కాలీఫ్లవర్. ఇది క్వాలిటీ సైజుని బట్టి ఉంటుంది రేట్ అన్నది. ఈరోజు అయితే 150కి ఇస్తున్నారు. ఇది గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో ఆలు ఇది 22 రూపీస్ కి ఇస్తున్నారు కేజీ. 22. ఇట్లా బ్యాగ్ లో తీసుకెళ్ళాలి. మొత్తం అంతా బ్యాగ్ లో అయితే ఉంటాయి చూడొచ్చు. హోల్సేల్ మార్కెట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇదంతా ఆలు సైజ్ తీసుకెళ్ళాలి. హోల్సేల్ మార్కెట్ కాబట్టి 50 కేజీస్ పైన ఉంటాయి బ్యాగులు. ఆలు చూడొచ్చు, ఇలా బ్యాగ్ లో తీసుకెళ్తేనే 22 రూపీస్ పడుతుంది. 40 రూపీస్ కి ఇస్తున్నారు మిర్చి ఇక్కడ గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో. ఇలా బ్యాగ్ లో తీసుకెళ్ళాలి, అప్పుడే 40 రూపీస్ వస్తుంది. ఇదైతే 15 రూపాయలకి ఇస్తున్నారు ఇక్కడ వంకాయలు. ఈ పెట్ట పెట్ట తీసుకెళ్ళాలి. ఇక్కడైతే 20 రూపీస్ పర్ కేజీ, కేజీ రేట్లు చెప్తున్నాను. 20 కేజీల పైన ఉంటుంది బాక్స్ ఇది. బీరకాయ ఇది ఫ్రెష్ మాల్ ఉంటుంది 400.
బీరకాయ 400, 25, 25 to 30.
ఇది 25 to 30 KG wise నడుస్తుంది ఈరోజు.
15 rupees ఏమో వంకాయ.
వంకాయ 15 ఉంది ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్. ఏమన్నా
200 నుంచి 250 రూపాయలు బ్యాగ్.
200 నుంచి 250 ఉంది బ్యాగు.
100 రూపాయలు, 100 రూపాయలు కూడా ఉంది.
100 కూడా ఉన్నాయి. ఇవైతే 100.
100 రూపీస్. ఇది కూడా క్యాబేజ్. ఇది 150, 150, 150 రూపాయలు.
150 రూపీస్ ఓన్లీ క్యాబేజ్. ఇది గుత్తా లెక్క తీసుకోవాలి ఇవన్నీ.
క్యాబేజ్ 25 kg, 25 kg.
25 kgs బ్యాగులు ఇవి. హోల్సేల్ మార్కెట్ లో చూస్తున్నాం ఇది.
రేటు తగ్గింది. లోకల్ మాల్ 200.
200కి ఇస్తున్నారు టమాటా గుడిమల్కాపూర్ Wholesale Vegetable మార్కెట్ లో. రేట్ మొత్తం డౌన్ అయిపోయింది టమాటా రేట్లు చూస్తున్నాం. బాక్స్ లెక్క తీసుకెళ్ళాలి. 25 కేజీస్ బాక్స్ ఉంటుంది, 200 రూపీస్ ఓన్లీ. పెద్దవి ఉన్నాయి ఇవి బీరకాయలు చూడొచ్చు. 25 రూపీస్ లెక్క కేజీ ఇస్తున్నారు. ఇవి 20 రూపాయలకి ఇస్తున్నారు కాకరకాయలు. ఇవి కరేలా 20 రూపీస్ ఒక కేజీ. నేతి బీరకాయ ఇది 25 రూపీస్ కేజీలకు ఇస్తున్నారు. గుత్తాలకు కూడా తీసుకెళ్ళచ్చు. క్యాప్సికమ్ ఇది చాలా పెద్దగా ఉంది. ఇది 40 రూపీస్ కేజీ ఇస్తున్నారు గుడిమల్కాపూర్ Wholesale Vegetable మార్కెట్ లో. ఈరోజు వెజిటేబుల్ రేట్లు చూస్తున్నాం. హోల్సేల్ తీసుకెళ్ళాలి, బల్క్ లో తీసుకెళ్ళాలి. బెండకాయ ఇది 12 రూపీస్ కేజీ ఇస్తున్నారు గుడిమల్కాపూర్ Wholesale Vegetable మార్కెట్ లో. ఇదంతా బెండకాయ ఉంది సైడ్, ఇదంతా బెండకాయ ఉంది. 12 రూపీస్ నడుస్తుంది ఈరోజు హోల్సేల్ మార్కెట్ లో పర్ కేజీ. చాలా ఎక్కువ ఉంది మాల్ అయితే చూడొచ్చు. బ్యాగ్ లో తీసుకెళ్ళాలి.
13 రూపాయలు. Gudimalkapur market, SSV 35 number, shop number 35, Sangameshwar. 13 రూపాయలు క్యాబేజ్. కీరా నంబర్ 1 కీరా 300 రూపాయలు పాకెట్, 300 పాకెట్, 300. 18 కిలో 18 కిలో ఉంటాయి, 18 కిలో, 18 కేజెస్ ఉంటాయి. కాకరకాయలు ఇలా లోన్ అయిపోయా 30 rupees, 25 rupees,
25.
30, 25. China కీరా 500 rupees cover, 20 KG 500. Shimla number 1 400 రూపాయలు పాకెట్, నంబర్ 1 400 రూపాయలు పాకెట్. బైగన్ బై వంకాయ భర్తా బైగన్ 20 రూపాయల కేజీ, 20 KG.
20 KG.
ఇది కూడా కీరానే 15 రూపాయల కిలో.
ఇది ఏ వెరైటీ అన్నది?
తెల్ల కీరా, ఇది చైనా కీరా టైప్ ఉంటుంది, ఇది తెల్లగా ఉంది.
వైట్ కీరా.
వైట్ కీరా. ఈ కీరా కూడా 15 రూపాయల కిలో, 15 రూపీస్ కిలో. బటానా 35 రూపాయల కిలో, 35, 35 రూపీస్ కేజీ. టమాటా 250 బాక్స్, 250, 25 kgs.
Box 25 KG.
చోచో 10 రూపాయల కిలో అంటే ఎవరు కొంటలేరు. చోచో. గుమ్మడికాయలు 18 రూపాయల కిలో. క్యాప్సికమ్ 400, 400 రూపీస్. బైగన్ 15 రూపాయల కేజీ. కద్దు 200,
200 rupees.
200 rupees cover. 200 రూపాయల కవర్. గిరాకు మామూలు ఉంది, డబల్ మార్కెట్ ఉంది అలాగని చల్లగా ఉంది. నిన్న గిరాకు ఉండే కానీ ఇలా గిరాకీ ఏం లేదు. గిరాకీ అంతా ఏం తింటున్నా పబ్లిక్, గిరాకీ వస్తుంది అసలు. సరుకులు కూడా ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు. మొత్తం మార్కెట్ అంతా చల్లగా ఉంది అలా.
బిన్నీస్ ఇది 30 రూపీస్ కేజీ ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో. బిన్నీస్ బ్యాగ్లో తీసుకెళ్ళాలి 60. స్వీట్ కార్న్ అయితే 15 రూపీస్కి ఇస్తున్నారు కేజీ హోల్సేల్ మార్కెట్లో. 15 రూపీస్ ఓన్లీ కేజీ. బ్యాగ్లో తీసుకెళ్ళాలి. ఈ 20 రూపీస్కి ఇస్తున్నారు దోసకాయ ఇవి కేజీ 20 రూపీస్ గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో. ఈరోజు అయితే చాలా రద్దీగా ఉంది మార్కెట్, చూడొచ్చు. ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఆనియన్ సైడ్ కానీ మార్కెట్ మొత్తం చూడొచ్చు. మార్కెట్ ఎలా నడుస్తుందో ఈరోజు చాలా రద్దీ ఉంది హోల్సేల్ మార్కెట్ గుడిమల్కాపూర్లో.